హాయ్ అండి, నమస్తే. Welcome to Rohini Krishna's world. ఈరోజు రెసిపీ guddu antu pulusu అండి. మనం రెగ్యులర్గా చేసుకునే ఎగ్ పులుసుకి ఈ పులుసుకి టేస్ట్లో చాలా డిఫరెన్స్ ఉంటుంది. ఈ కర్రీ అనేది ఎక్కువగా డిన్నర్ టైంలో చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఎందుకంటే ఈవినింగ్ మనము అప్పటికప్పుడు ఫుడ్ ప్రిపేర్ చేసుకొని వేడివేడిగా తింటాం కాబట్టి అలాంటి టైంలో ఈ పులుసు అనేది టేస్ట్ చాలా బాగుంటుంది. ఇది రైస్లోకి బాగుంటుంది, చపాతీలోకి కూడా చాలా బాగుంటుందండి ఈ కర్రీ అనేది. ఇది రెడీ చేసుకోవడం కూడా చాలా ఈజీ. రెగ్యులర్గా మనము ఎగ్స్ ఉడకబెట్టి చేసేదానికి కొంచెం టైం కదా, ఈ కర్రీ అనేది చాలా ఈజీగా చాలా క్విక్గా చేసేసుకోవచ్చు. సో ఈ కర్రీ ఎలా చేసుకోవాలో నేను మీకు ఇప్పుడు స్టెప్ బై స్టెప్ వివరంగా చెప్తాను. నా కిచెన్లోకి వెళ్ళిపోదాం పదండి. ఫస్ట్ ఈ కర్రీ ప్రిపేర్ చేయడానికి నేను ఒక బాండీ తీసేసుకొని దానిలో నేను ఒక 2 గరిటెల ఆయిల్ వేసేసానండి. ఇప్పుడు దానిలోకి ఒక స్పూను తాలింపు గింజలు, అలానే జీలకర్ర. ఈ తాలింపు గింజల జీలకర్ర అనేది మనం వేయించాలండి ఫస్ట్. దీంట్లోకి ఇంకా ఏం కావాలంటే నేను ఇక్కడ మీడియం సైజు ఉల్లిపాయ ఒకటి కట్ చేసుకున్నాను. అలానే ఒక 2-3 పచ్చిమిరపకాయలు సన్నగా పొడుగ్గా కట్ చేసుకున్నాను. కరివేపాకు, కొత్తిమీర కూడా రెడీగా పెట్టేసుకున్నానండి. ఈ తాలింపు గింజలు ఎప్పుడైతే వేగుతాయో ఈ ఉల్లిపాయలు దాంట్లోకి వేసేసుకోవాలి మనము. అలానే పచ్చిమిరపకాయ కూడా వేసేసుకొని మనము వేయించుకోవాలండి. ఉల్లిపాయ అనేది లైట్ పింక్ షేడ్ వచ్చే వరకు వేయించుకుంటే పులుసుల్లోకి బాగుంటుంది. అలానే కరివేపాకు కూడా వేసేస్తున్నాను. ఎక్కువ వేయించకూడదు ఉల్లిపాయల్ని, బ్రౌన్ కలర్ వచ్చే వరకు అంత వేయించుకోకూడదండి. మనకు లైట్ పింక్ షేడ్ వచ్చే వరకు వేయించుకుంటే పులుసులోకి ఆ ఉల్లిపాయ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అలానే కొత్తిమీర కూడా కట్ చేసుకున్నానండి, కొత్తిమీర కూడా వేసేస్తాను ఇప్పుడు ఆయిల్లో. ఇట్లా ఆయిల్లో వేయించడం వల్ల పులుసుకి మంచి ఫ్లేవర్ వస్తుందండి. కొత్తిమీర మనం ఎండింగ్లో వేస్తాం కదా, ఎండింగ్లో బదులు ఇట్లా ఆయిల్లో వేసుకొని వేయించడం వల్ల కూడా పులుసులోకి మంచి ఫ్లేవర్ యాడ్ అవుతుంది మనకి. సో ఈ ఉల్లిపాయలు, ఈ కరివేపాకు, కొత్తిమీర ఒక్క నిమిషం పాటు వేయించేసుకున్నాం. అలాగనే ఉల్లిపాయలు తొందరగా వేయటానికి మన కర్రీకి సరిపడా సాల్ట్ వేసేస్తానండి. నేను ఇక్కడ 1.5 స్పూన్ సాల్ట్ వేసేసుకుంటున్నాను. ఇది ఒకసారి మొత్తం కలిపేసేసుకోవాలి. దీని ద్వారా ఉల్లిపాయ అనేది తొందరగా మగ్గుతుంది మనకి. సో ఒక హాఫ్ స్పూన్ పసుపు కూడా వేసేస్తున్నానండి. అలానే కారము, మన స్పైసీకి తగ్గట్టు కారం వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ ఒక 2 స్పూన్ల కారం వేస్తున్నాను.
ఇప్పుడు ఈ ఆయిల్లో ఈ పసుపు కారము కొంచెం ఒక్క నిమిషం పాటు వేయిస్తే మన కర్రీకి మంచి కలర్ యాడ్ అవుతుందండి. ఇది వేగుతుండగానే నేను ఇక్కడ చింతపండు అండి, ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకొని నానబెట్టుకొని పులుసు తీసేసి రెడీగా పెట్టుకున్నాను. ఆ చింతపండు పులుసు అనేది ఈ కర్రీలో వేసేసేయాలి. అలానే ఇంకొంచెం వాటర్ కూడా యాడ్ చేసేస్తున్నాను దీంట్లోకి. యాడ్ చేసేసి ఇప్పుడు ఒకసారి కలిపేసేసుకొని మనము ఆ పులుసు మరిగే వరకు ఒక 5 నిమిషాల పాటు మనం మరగనివ్వాలండి. దీనివల్ల ఆ చింతపండులో ఉన్న ఆ పచ్చిదనం అంతా పోయి పులుసు అనేది బాగా ఉడుకుతుంది. ఒక 5 నిమిషాలు మనం పులుసుని ఉడకబెట్టేసేసి ఇప్పుడు నేను దీంట్లోకి 2 ఎగ్స్ తీసుకుంటున్నానండి. మన ఇష్టము, ఎన్నైనా వేసుకోవచ్చు. నేనైతే ఒక 2 ఎగ్స్కి పులుసు పెడుతున్నాను. ఈ విధంగా పులుసు మరగాలండి. ఇలా మరుగుతుండగా మనము ఎగ్స్ తీసుకొని డైరెక్ట్గా దాంట్లోకి వేసేసుకోవాలి. బ్రేక్ చేసేసి డైరెక్ట్గా egg అనేది ఆ పులుసులోకి వేసేసుకోవాలి. చూసారా, ఈ విధంగా డైరెక్ట్గా ఒక్క చోట పడేటట్టు వేసేసుకోవాలండి. ఈ విధంగా ఎగ్స్ అన్నీ వేసేసుకున్న తర్వాత మనం అసలు ఏం కదిపించకుండా మూత పెట్టేసేసి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనము ఒక 5 నిమిషాల పాటు ఉడకనివ్వాలి. ఒక్క 5 మినిట్స్ తర్వాత అండి egg అనేది బాగా బాయిల్ అయిపోయి ఇట్లా చూసారు కదా, పైకి తేలిపోయింది. egg అనేది బాగా ఉడికింది. అలానే చుట్టూ ఆయిల్ కూడా వచ్చేసిందండి. అంటే కర్రీ అనేది మొత్తం ఉడికిపోయింది. కాకపోతే ఇంకొంచెం చిక్కబట్టానికని నేను ఇంకొక 5 నిమిషాలు ఉడికిచ్చాను.
ఒక 5 మినిట్స్ తర్వాత అండి egg అనేది చూసారా ఎంత పర్ఫెక్ట్గా ఉడికిపోయిందో మీకు చూపిస్తాను. చూసారా ఎట్లా ఉడికిపోయిందో. అలానే పులుసు కూడా చిక్కబడిందండి. ఈ కర్రీ అనేది పులుసు కొంచెం చిక్కగా ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. ఇంతేనండి, మన guddu antu pulusu అనేది రెడీ అయిపోయింది. చూసారా ఎంత తొందరగా అయిపోయిందో. మనం మూత పెట్టేసేసుకొని ఆ వేడిలోనే మనం ఇంకొక 5 నిమిషాలు మగ్గిస్తే మనము కర్రీ అనేది రెడీ అయిపోతుంది. పూర్తిగా చల్లారిపోయిన తర్వాత చూసి పులుసు అనేది చిక్కబడుతుందండి. ఇంకా ఇది రైస్లోకి బాగుంటుంది, చపాతీలోకి కూడా చాలా బాగుంటుంది. ఈవినింగ్ టైము ఒకసారి ఈ కర్రీ ఇలా రెడీ చేసుకొని టేస్ట్ చేయండి, చాలా బాగుంటుంది. చాలా తొందరగా కూడా చేసుకోవచ్చండి ఈ కర్రీ అనేది. లంచ్కి కూడా రెడీ చేసుకోవచ్చు. కాకపోతే ఈవినింగ్ టైమ్స్ అయితే ఇంకా చాలా బాగుంటుంది టేస్ట్ అనేది. మరి ఇదేనండి ఈరోజు రెసిపీ అయితే. నా రెసిపీస్ కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, అలానే షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం అంటే మర్చిపోవద్దు. మరి ఉంటానండి, మరొక మంచి రెసిపీతో మళ్ళీ కలుస్తాను. బాయ్.